sanagalu ఉడకబెట్టుకోవడం కోసం, ఉడకబెట్టుకుని తాలింపు చేసుకోవడం కోసం ముందుగా గిన్నెలో sanagalu వేసుకోవాలి. sanagalu వేసుకుని దాని నిండా వాటర్ పోసుకొని ఒక ఐదు ఆరు గంటలు కానీ, లేకపోతే నైట్ నానేసుకుని మార్నింగ్ వరకు కానీ నానబెట్టుకుని ఉంచుకోవాలి. నీళ్ళు పోసిన తర్వాత రెండుసార్లు కడుక్కోవాలి. sanagalu thalimpu కోసం ఇవి మార్నింగ్ నానబెట్టాను. ఇప్పటికి ఒక సిక్స్ అవర్స్ అయింది. మీరు మార్నింగ్ అయినా నానబెట్టుకోవచ్చు, లేకపోతే నైట్ నానబెట్టుకుని పొద్దున్నైనా చేసుకోవచ్చు. సిక్స్ అవర్స్ తర్వాత sanagalu ఎలా వచ్చినాయి వీటిని కుక్కర్లో వేసుకోవాలి. మొత్తం sanagalu కుక్కర్లో వేసుకోవాలి. sanagalu వేసేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకుని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఈ విధంగా కుక్కర్ మూత పెట్టుకుని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఇప్పటికి ఒక విజిల్ వేసింది. ఇప్పటికి టూ విజిల్స్ అయినాయి. దీంతో త్రీ విజిల్స్ అయినాయి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిసేపటి తర్వాత కుక్కర్ మూత తీయాలి. ఎందుకంటే కుక్కర్ పేలుతుంది, జాగ్రత్తగా ఉండాలి. త్రీ విజిల్స్కి sanagalu ఇలా ఉడికాయి. చూసారు కదా, ఇలా మెత్తగా ఉడికినాయి. త్రీ విజిల్స్ సరిపోతాయి. చూడండి, త్రీ విజిల్స్ వేపిస్తే sanagalu ఈ విధంగా ఉడికాయి. గుగ్గిళ్ళు తాలింపు వేసుకోవాలి. కరివేపాకు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు, మినపప్పు, పచ్చెనపప్పు ఇవన్నీ తాలింపు కోసం ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఎల్లుల్లిపాయలు, అలాగే ఎండుమిర్చి, జీలకర్ర, పచ్చెనపప్పు, అలాగే మినపప్పు, కరివేపాకు ఇవన్నీ వేసుకుని ఇవన్నీ వేసుకుని బాగా వేయించుకోవాలి. కరివేపాకు తేలుతుంది, మూత పెట్టి జాగ్రత్తగా వేయించుకోండి. కొంచెం తేలటం ఆగిన తర్వాత మూత తీసుకుని కొంచెం దోరగా వేయించుకోవాలి. వేగిన తర్వాత ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న sanagalu మొత్తం ఇందులో వేసుకోవాలి. ఉడకబెట్టినప్పుడు వేసిన ఉప్పు కాకుండా మళ్ళీ ఇందులో కూడా కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు, కొద్దిగా కారం కారం కూడా వేసి ఇవన్నీ బాగా కలుపుకోవాలి. కారం కూడా వేసి ఇవన్నీ బాగా కలుపుకోవాలి. వీటన్నిటినీ కూడా ఒక నిమిషం వేగనివ్వాలి. ఈ విధంగా తయారు చేసుకుని పిల్లలకి స్నాక్స్ పెడితే చాలా ఇష్టంగా తింటారు. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్స్ టైంలో ఇలాంటివి తయారు చేసి పెట్టడం వల్ల పిల్లలకి ప్రోటీన్ బాగా అందుతుంది. నానబెట్టి sanagalu మొలకలు వచ్చిన తర్వాత తింటారు కదా, అవి ఒక్కోసారి గ్యాస్ పట్టి ఇబ్బంది అవుతుంది. పిల్లలు అలా తినడం ఇష్టం లేనప్పుడు ఈ విధంగా తయారు చేసి పెడితే ప్రోటీన్ అందుతుంది, అలాగే హెల్తీగా కూడా ఉంటారు. వీటిని శనగలే కాదు గుగ్గిళ్ళు అని కూడా అంటారు. చూశారు కదా, sanagalu ఉడకబెట్టి తాలింపు వేయడం చాలా సింపుల్గా అయిపోయింది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. చివరిగా కొద్దిగా ఎంతో కాదు కొంచెం గరం మసాలా వేసుకుని ఇదంతా బాగా కలుపుకుంటే ఎక్కువ టేస్ట్ వస్తుంది గరం మసాలా వల్ల. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, ఇష్టం లేదంటే కనుక గరం మసాలా స్కిప్ చేయొచ్చు. చూశారు కదా, sanagalu అంటే గుగ్గిళ్ళు ఉడకబెట్టి తాలింపు వేయడం చాలా సింపుల్. ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. Okay, bye friends.